విద్యార్థిని విద్యార్థులకు తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినటువంటి వనమా వెంకటేశ్వరరావు గారు, స్థానిక ఎమ్మెల్యే, వీరిని కొండం పుల్లయ్య గారు జ్ఞాపికను ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ ఎర్రంశెట్టి ముత్తయ్య గారు, జెడ్పీటీసీ పాల్వంచ, వీరిని బండపల్లి వెంకటనాథ్
అట్లా ఓకే ఓకే ఓకే.
అందరూ ఇక్కడే ఉంటారు. తర్వాత పోయేటప్పుడు అన్ని చూసాక జమ ఉంది.
ఓకే.
బండపల్లి యువతీమణి గారు, వీరికి పాఠశాల సహాయకులు చంద్రశేఖర్.
ఓకే రాడీ ఉండాలి. ఓకే రాడీ. ఓకే రాడీ. ఒక్కసారి ఇక్కడ చూడండి.
ధర్మసోత్ కాంతి గారు, ప్రధానోపాధ్యాయులు జి వెంకటేశ్వర్లు గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
ఓకే అట్లా ఉండండి. ఒకసారి ఇక్కడ చూడండి. అట్లా ఉండాలి. ఓకే రాడీ.
కార్యక్రమంలో రథసారథి అయినటువంటి శ్రీకాంత్ గారిని శ్రీమతి కరుణ గారి జ్ఞాపికతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అట్లా ఉండాలి. ఓకే రాడీ. శ్యామ్ ఇక్కడ చూడు సార్, కొంచెం ముందు. ఓకే రాడీ.
కోరుతున్నాం. బూరుగడ్డ సతీష్, శ్యామ్, మునిగంటి సైదయ్య, రావణపు సైదులు.
వెంకటేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పేరెంట్స్, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి కాలాతీతం అయింది కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం. మరి మిగతా వాళ్ళందరూ కూడా సైలెంట్ గా ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం మీకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ ముగించుకున్నాను.
జై హింద్.
నేను ఎక్కువ మాట్లాడను. చదువుకునే పిల్లలకి మాత్రం ఒకటి చెప్పదలుచుకున్నాను, బాగా చదువుకోండి అమ్మా. ఎందుకంటే ఈ స్కూల్లో స్టార్ట్ అక్షరాభ్యాసం చేసిన తర్వాత ఈ స్కూల్లో అక్షరాలు దిద్దిన వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంది. అండ్ మీరు చాలా మందిని చూసే ఉన్నారు. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ మా డాడీ, ఇంకొక అబ్బాయి ఉన్నాడు మా ఇంట్లో నుంచే, ఇక్కడే ఈ స్కూల్లోనే అక్షరాలు దిద్దారు. వాళ్ళు ఒకరు అమెరికాలో, ఒకరు ఇండోనేషియాలో ఉన్నారు. సో మీలో చాలా మంది కూడా అమెరికాకి, ఆస్ట్రేలియా ఎక్కడికైనా వెళ్ళే అవకాశాలు చాలా మందికి వస్తాయి. సో ప్లీజ్ అందరూ బాగా చదువుకోండి, అది ఒక్కటి చెప్తాను అంతే.
విద్యార్థిని అట్లాగే ఉపాధ్యాయుని బండపల్లి రుక్మిణి గారు కూడా విచ్చేశారు. వారిని కూడా ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా.
నా పేరు దారిలి తిరుపతయ్య మాస్టర్. ఈ స్వాగత గీతాన్ని కంపోజ్ చేసింది, అంటే మ్యూజిక్ చేసింది నేనేనండి. దీనిలో ఈ పాటను మంచిగా కవిగా రాసిన ఒక గొప్ప మనిషి ఇక్కడే ఉన్నాడు. ఆ రచయిత ఎవరో కాదు, ఈ పాఠశాల ఉపాధ్యాయులు శ్రీ చంద్రశేఖర్ గారు. ఆ సార్ని ఒకసారి డయాస్ మీదకి వచ్చి ఆ పాటను మనకు అందించినందుకు ఒక్కసారి thank you. ఈ పాట రాసింది సారే. One second I thankful you sir. ఇంకా దీనిలో మేల్ వాయిస్ నాతో పాటు పాట పాడిన వ్యక్తి మేడం కాదు, బాబు పాడాడు, మిస్టర్ భానుశంకర్. భానుశంకర్ మాస్టర్ భానుశంకర్ ఎక్కడున్నా రావాలి, నాతో కలిసి పాడాడు. Thank you. రచయిత శ్రీకాంత్ గారు.
హెచ్ఎంజీవి గారు కేవి సారే వారి జయ రథ సారథి. దీనికి అంతటికి నిర్మాణకర్త జీవి గారు అయితే ఈ డయాస్ ఇంత అందంగా కావటానికి కారణం కేవి సారు, అందుకే రథసారథి అన్నారు. నింగిలో
నిండైన చంద్రునిలా
ఈయనే సార్. చదువులమ్మ ముద్దు బిడ్డ మా భారతి, కలిసి పంచుకునే విద్య. Madam okay sir.
Sir, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నా మిత్రుడు శ్రీకాంత్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్న కారణం ఏంటంటే, శ్రీకాంత్ గారు స్వాగత గీతం రాస్తా అన్నారు.
భలే మంచి రోజు పసందైన రోజు అనే పాట పాడి మనకు వినిపిస్తారు.